చరణ్ టీవీకి స్వాగతం. MLS పాయింట్లలో స్టాక్ ఉన్న బియ్యం, గోదాముల నుంచి దారి మల్లుతున్న రేషన్ రైస్, లబోదిబో మొత్తుకుంటున్న డీలర్లు, డీలర్ల వద్ద కొట్టేసిన బియ్యం ఎక్కడకు దారి మల్లుతున్నాయో ఆకాశ రామన్నకే ఎరుక. మెదక్ సివిల్ సప్లై అధికారులు స్టేజ్ వన్ కాంట్రాక్టర్లతో మిలాఖత్. ప్రతి నెల గోదాముల్లో లారీల కొద్దీ మిగులుతున్న రేషన్ బియ్యం డబ్బులు జేబులు నింపుకుంటున్న గుత్తేదారులు, సర్కారు సొత్తు పంచుకు తింటున్న పందికొక్కులు, చేసిన అవినీతి అక్రమాలు కప్పిపుచ్చుకోవడానికే అధికారంలో ఉన్న పార్టీలో చేరికలు. మెదక్ జిల్లాలోని అన్ని మండల లెవెల్ స్టాక్ పాయింట్లలో రేషన్ డీలర్లకు తూకం వేయకుండానే బియ్యం సరఫరా విషయం కింది స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు తెలిసిందే. ఇక్కడ రేషన్ డీలర్లకు రావాల్సిన పరిమాణంలో ఎంతో కొంత మొత్తంలో గోదాం ఇన్ఛార్జీలకే మిగిలిపోతున్నాయి. ప్రతి నెల ఒక్కో MLS పాయింట్లలో ఉన్న రేషన్ డీలర్ల సంఖ్యను బట్టి వారికి ఉన్న బియ్యం పరిమాణాన్ని బట్టి ఒకరి దగ్గర ఎక్కువ, మరొకరి దగ్గర తక్కువ మొత్తంలో గోదాముల్లోనే నిల్వ ఉంటున్నాయి. రేషన్ షాపులకే కాకుండా హాస్టళ్లు, రెసిడెన్షియల్ స్కూళ్లకు పంపే బియ్యంలోనూ గోదాం ఇన్ఛార్జీలు తమ చేతి వాటాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇలా ప్రతి నెల పెద్ద మొత్తంలో గోదాం ఇన్ఛార్జీలు అన్ని లెక్కలు సక్రమంగానే చూపించినప్పటికీ రేషన్ డీలర్లు హాస్టళ్లు, రెసిడెన్షియల్ స్కూళ్ల బియ్యంలో నుంచి నొక్కేసిన బియ్యాన్ని దారి మళ్లించి సొమ్ము చేసుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జిల్లా అధికార యంత్రాంగం MLS పాయింట్లలో జరుగుతున్న అక్రమాలను నియంత్రించి రేషన్ షాపులకు సరఫరా అయ్యే బియ్యం తక్కువ కాకుండా వచ్చేలా చర్యలు తీసుకోవాలని రేషన్ డీలర్లు వేడుకుంటున్నారు.
బియ్యం తీస్తాం.